ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏదో రాజకీయ నాయకుడి ఉపన్యాసం కాదు, లేదంటే సినిమా రివ్యూ అంతకన్నా కాదు. ఇది ప్రతి ఇంటికి సంబంధించిన విషయం, ప్రతి సామాన్యుడి జేబుకు చిల్లులు పడుతున్న విషయం. ఇంకా చెప్పాలంటే ప్రతి ఆడపడుచుకి, పెళ్లిడికొచ్చిన కూతురున్న ప్రతి తండ్రి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న విషయం. అదే బంగారం. బంగారం ఇప్పుడు కేవలం ఆభరణం కాదు, అదొక అందని ద్రాక్షలా మారిపోయింది. నిన్న మొన్నటి వరకు తులం బంగారం అంటే 50,000 రూపాయలు, 60,000 రూపాయలు అనుకున్నాం. అమ్మో ఇంత రేటా అని నోరెళ్లబెట్టాం. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? కళ్ళ ముందే చూస్తుండగానే బంగారం ధర 1,00,000 రూపాయల మార్కును దాటేసింది. కాదు కాదు, అసలు నమ్మశక్యం కాని విధంగా 1,30,000 రూపాయల మార్కును తాకింది. ఒక్కసారి ఊహించండి, ఒక మధ్యతరగతి మనిషి తన కూతురి పెళ్లి కోసం లేదా భవిష్యత్తు అవసరాల కోసం ఒక 4 తులాల బంగారం కొనాలంటే అక్షరాల 5,20,000 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి. ఇది సామాన్యుడికి సాధ్యమేనా? ఒక ప్రభుత్వ ఉద్యోగికి, ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి, ఒక రైతుకి ఇది తలకు మించిన భారం కాదా? సరే, బంగారం అంటే ఎలాగూ అందదు, కనీసం వెండితో అయినా సర్ది పెట్టుకుందాం అనుకుంటే అక్కడ సామాన్యుడికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు వెండిని మనం కిలోల లెక్కన కొనేవాళ్ళం, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఉండేది. కానీ ఈ రోజు కేజీ వెండి కొనాలంటే ఒక చిన్న సైజు ప్లాట్ కొన్నంత పనవుతోంది. వెండి ధర దాదాపు 2 లక్షల రూపాయలకు చేరువలో ఉంది. నమ్ముతారా? వెండి 2 లక్షల రూపాయలేంటని ఆశ్చర్యపోతున్నారా? కానీ ఇదే ఇప్పుడు మార్కెట్ రియాలిటీ. నిద్ర లేస్తే చాలు రేట్లు పరుగులు పెడుతున్నాయి. ఒకరోజు స్వల్పంగా తగ్గితే జనం అమ్మయ్య అనుకునే లోపే మరుసటి రోజు అంతకు రెట్టింపు పెరుగుతోంది. దీన్నేమనాలి? ఇది మార్కెట్ మాయాజాలమా లేక సామాన్యుడిపై జరుగుతున్న ఆర్థిక దాడినా? ప్రస్తుతం బంగారం షాపుల ముందు జనం నిలబడాలంటేనే భయపడుతున్నారు. కేవలం రేట్లు అడిగి నిట్టూర్చి వెనుదిరుగుతున్న వాళ్ళే ఎక్కువ. అసలు దేశంలో ఏం జరుగుతోంది? ఎందుకింత అస్థిరత? సాధారణంగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం రేటు తగ్గితే మన దగ్గర తగ్గాలి. ఈ రోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం ధర దిగొచ్చింది. కానీ మన దేశంలో మాత్రం తగ్గకపోగా పెరుగుతోంది లేదా స్థిరంగా ఉంటుంది. దీని వెనుక పెద్ద కథే ఉంది. అమెరికాలో డొనాల్డ్ Trump తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన విధిస్తున్న సుంకాలు, గ్లోబల్ మార్కెట్లో డాలర్ చూపిస్తున్న ప్రభావం, ఇవన్నీ మన వంటగదిలో బంగారం రేటును శాసిస్తున్నాయి. అంతర్జాతీయంగా అనిశ్చితి ఉంది. ఒక పక్క రష్యా, ఉక్రెయిన్, మరోపక్క ఇజ్రాయెల్ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ప్రపంచ దేశాల సెంట్రల్ బ్యాంకులు, ముఖ్యంగా చైనా, రష్యా టన్నుల కొద్ది బంగారాన్ని కొని దాచుకుంటున్నాయి. వాళ్ళు కొంటున్నారు కాబట్టి డిమాండ్ పెరుగుతోంది. ఆ భారం మన మీద పడుతోంది. Trump సుంకాలు, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు, రూపాయి మారకం విలువ, ఇవన్నీ కలిసి సామాన్యుడి మెడలో మంగళసూత్రం బరువును పెంచేస్తున్నాయి. బంగారం, వెండి ధరలు ఇప్పట్లో తగ్గేటట్లు కనిపించడం లేదు. రోజు రోజుకి పరుగులు పెడుతున్నాయి. ఒకరోజు స్వల్పంగా తగ్గితే మరో రోజు అంతకు రెట్టింపుగా పెరుగుతోంది. ప్రస్తుతం సామాన్యుడు గ్రాము బంగారం కొనాలంటే కొనలేని పరిస్థితి నెలకొంది. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
హైదరాబాద్ లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,430 రూపాయలుగా ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,19,560 రూపాయల వద్ద కొనసాగుతోంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. వెండి ధర మాత్రం ఆకాశమే హద్దుగా పెరుగుతోంది. హైదరాబాద్ మార్కెట్లో 2,100 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం కేజీకి 1,98,000 రూపాయల మార్కుకు చేరింది. మనం అనుకుంటాం, ఎక్కడో ఉక్రెయిన్ లో బాంబు పడితే ఇక్కడ మన వంటింట్లో బంగారం రేట్ ఎందుకు పెరుగుతుందని. కానీ ఆ బాంబు శబ్దం కన్నా వేగంగా బంగారం రేట్ పెరుగుతోంది. ఇదే ఇప్పుడు మనం చూస్తున్నాం ఫస్ట్ రీజన్. మొదటి యుద్ధ మేఘాలు. గత రెండేళ్లుగా ప్రపంచం ప్రశాంతంగా లేదు. ఒక పక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా ముగిసిపోలేదు. మరోపక్క ఇజ్రాయెల్, గాజా, లెబనాన్ ఇలా పశ్చిమ ఆసియా అట్టుడికిపోతోంది. యుద్ధం వస్తే ఏమవుతుంది? దేశాల కరెన్సీలు పడిపోతాయి, షేర్ మార్కెట్లు కుప్పకూలుతాయి, ఆయిల్ రేట్లు మండిపోతాయి. ఇలాంటి అనిశ్చితి వచ్చినప్పుడు ప్రపంచంలో ఉన్న బడా ఇన్వెస్టర్లు, పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తాయి? అమ్మో, మా డబ్బులు షేర్లలో ఉంటే ఆవిరైపోతాయేమోనని, కరెన్సీలో ఉంటే చిత్తు కాగితాలు అవుతాయేమోనని భయపడతాయి. మరి సేఫ్ ఎవరు? బంగారం. అందుకే దీన్ని సేఫ్ హెవెన్ అసెట్ అంటారు. అంటే ఆపదలో ఆదుకునే బంధువన్నమాట. ఎప్పుడైతే యుద్ధ భయం పెరుగుతుందో ఇన్వెస్టర్లు అందరూ స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు తీసేసి కళ్ళు మూసుకొని బంగారాన్ని కొంటారు. ఇప్పుడు జరుగుతుంది అదే. యుద్ధం ఆగిపోతుందనే నమ్మకం ఎవరికీ లేదు. రేపొద్దున ఏ దేశం ఏ అణుబాంబు వేస్తుందో తెలియదు. అందుకే ముందు బంగారాన్ని కొని పక్కన పెట్టేయండి, రేటు ఎంతున్నా పర్లేదు అని ప్రపంచం మొత్తం ఎగబడుతోంది. డిమాండ్ పెరిగింది, సప్లై తక్కువగా ఉంది. అందుకే రేటు ఆకాశాన్ని తాకుతోంది. ఇది సామాన్యుడి చేతిలో లేదు. ఇది ప్రపంచ భయం సృష్టిస్తున్న రేట్. ఇక రెండో కారణం, ఇది చాలా ముఖ్యం. ఇది మీకు ఏ పేపర్లోనూ ఇంత క్లియర్ గా చెప్పరు. సామాన్యులు బంగారం రేటు ఇంతలా పెరగదు. కానీ ఇప్పుడు కొంటున్నది సామాన్యులు కాదు, దేశాలే. ప్రతి దేశానికి ఒక సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. మనకు ఆర్బీఐ లాగో చైనాకు, రష్యాకి, అమెరికాకి అలా సెంట్రల్ బ్యాంకులు ఉంటాయి. ఇప్పుడు ఈ బ్యాంకులు ఏం చేస్తున్నాయో తెలుసా? బంగారాన్ని పిచ్చిగా కొంటున్నాయి. ముఖ్యంగా చైనా. చైనా గత కొన్ని నెలలుగా టన్నుల కొద్ది బంగారాన్ని రహస్యంగాను బహిరంగంగాను కొని దాచుకుంటుంది. రష్యా కూడా అంతే. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఈ మధ్య కాలంలో తన బంగారం నిల్వలను భారీగా పెంచుకుంది. ఎందుకు కొంటున్నాయి? దీని వెనుక ఒక పెద్ద జియో పొలిటికల్ గేమ్ ఉంది. దాన్ని డీ డాలరైజేషన్ అంటారు. అంటే ఇన్నాళ్ళు ప్రపంచానికి రారాజు అమెరికన్ డాలర్. కానీ అమెరికా ఎప్పుడు ఏ ఆంక్షలు విధిస్తుందో అని చైనా, రష్యా లాంటి దేశాలు భయపడుతున్నాయి. మాకు మీ డాలర్ వద్దు, మాకు బంగారమే ముద్దని అవి బంగారాన్ని పోగేసుకుంటున్నాయి. మార్కెట్లోకి రావాల్సిన బంగారం ఇలా దేశాల లాకర్లోకి వెళ్ళిపోతే బయట మార్కెట్లో షార్టేజ్ రాదా? వస్తుంది. ఆ షార్టేజ్ వల్లే ఈ రోజు మీరు షాప్కు వెళ్తే స్టాక్ లేదండి, రేపు రండి అనే మాటలు వినాల్సి వస్తుంది. ఇది పెద్దవాళ్ళ ఆట. ఇందులో నలిగిపోతుంది సామాన్య ప్రజలు.
ఇక మూడవది మనకు అత్యంత కీలకమైనది డొనాల్డ్ Trump నిర్ణయాలు. ఆయన పాలసీ ఒకటే, అమెరికా ఫస్ట్. ఆయన ఏం చేస్తున్నారంటే ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చే వస్తువుల మీద భారీగా పన్నులు వేస్తానంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది? ఎప్పుడైతే అమెరికా ఎకనామీ స్ట్రాంగ్ అవుతుందో డాలర్ రేట్ పెరుగుతుంది. ఇక డాలర్ పెరిగితే మన రూపాయి ఏమవుతుంది? పడిపోతుంది. ఇప్పుడు ఒక్క డాలర్ విలువ దాదాపు 84 నుంచి 85 రూపాయల దగ్గర ఉంది. ఇక్కడే అసలు లాజిక్ ఉంది, జాగ్రత్తగా వినండి. చాలా మంది అడుగుతున్నారు, ఈ రోజు ఇంటర్నేషనల్ మార్కెట్ లో బంగారం రేట్ తగ్గింది కదా, మరి హైదరాబాద్ లో ఎందుకు తగ్గలేదని. దానికి సమాధానం ఇదే, రూపాయి విలువ పడిపోవడం. బంగారాన్ని మనం విదేశాల నుంచి డాలర్లలో కొంటాం. ఉదాహరణకు నిన్న ఒక ఔన్సు బంగారం కొనడానికి మనం 84,000 రూపాయలు ఖర్చు పెడితే ఈ రోజు డాలర్ రేట్ పెరగడం వల్ల అదే బంగారానికి 85,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే అక్కడ బంగారం రేట్ తగ్గినా మన కరెన్సీ వీక్ అవ్వడం వల్ల మనకు ఆ లాభం అందట్లేదు. దానికి తోడు దిగుమతి సుంకాలు. కేంద్ర ప్రభుత్వం బంగారం దిగుమతి మీద వేసే పన్నులు కూడా రేట్ తగ్గకుండా చూస్తున్నాయి. Trump సుంకాల వల్ల ప్రపంచ వాణిజ్యం దెబ్బతింటే మళ్ళీ అందరూ సేఫ్టీ కోసం బంగారం వైపే చూస్తారు. సో Trump నిర్ణయాలు పరోక్షంగా మన వంటింట్లో మంట పెడుతున్నాయి. చివరగా అవసరం ఉంటేనే కొనండి. పెట్టుబడి కోసమైతే సావరిన్ గోల్డ్ బాండ్స్ లేదా డిజిటల్ గోల్డ్ బెటర్. మేకింగ్ ఛార్జీలు తరుగుండవు. వెండి మీద శ్రద్ధ పెట్టండి. ఇండస్ట్రియల్ డిమాండ్ వల్ల వెండి ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. ఆభరణాలు కొనేవారు హాల్ మార్క్ చూసుకోనండి, మోసపోవద్దు. ఇదండి ఇవాల్టి బంగారం వెండి ధరల విశ్లేషణ. రేపు మళ్ళీ లేటెస్ట్ అప్డేట్స్ తో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. మర్చిపోకుండా Koluguri 24/7 News TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.